ఓం శ్రీ గురు అమలానంద పండరీనాథాయ నమః. శ్రీ శివరామ దీక్షిత గురుపీఠాధికార సాంప్రదాయ ధ్యానము. మనం ఇదివరకు పరంపర ధ్యానములోని శ్లోకాలు చెప్పుకున్నాము. మరి ఆ విధంగానే శ్రీ మహావిష్ణు సాంప్రదాయంలోని శ్రీ బ్రహ్మ విద్య అనేటువంటి శ్లోకాన్ని కూడా మనం చెప్పుకున్నాము. ఇప్పుడు శ్రీ శివరామ దీక్షిత గురు పీఠాధికార సాంప్రదాయ ధ్యానము అంటే పరంపరలో వచ్చినటువంటి మరి మనకు ఈ బోధని అందించినటువంటి పీఠాధికారులు అంటే పరంపర పీఠానికి అధికారమైనటువంటి అధికార ఋషులంతా కూడా పరంపర ఋషులు కోవలోనికి వచ్చినటువంటి ఈ యొక్క గురు సార్వభౌములని మనము ధ్యానించుకోబోతున్నాము. ఏమంటున్నాడు మొదటి శ్లోకంలో మొట్టమొదటైనటువంటి గురువు? శ్రీధర స్వామినం నిత్యం బోధాకారణమావ్యయం భావాతీతమహం వందే సుఖజ్ఞానైక నిర్మలం అని శ్రీధర స్వామిని ధ్యానించుకుంటున్నాము మనం. అంటే మొట్టమొదటి ఈ యొక్క పరిపూర్ణ బోధ సిద్ధాంతాన్ని సేకరించినటువంటి మరి ఎన్నో మరి శాస్త్రాలని, ఉపనిషత్తులని, వేద వేదాంతాలన్నింటినీ కూడా ఆపోసన చేసి అందులో ఉన్నటువంటి రహస్యాలను సేకరించినటువంటి మన మొట్టమొదటి గురు సార్వభౌములు శ్రీధర స్వామి. కాబట్టి మరి అలాంటి శ్రీధర స్వామిని ఇక్కడ మొదలు మనము నిత్యము నమస్మాంజలు తెలియజేసుకుంటూ మనము ఈ పరంపరలోనికి ముందుకు వెళ్తున్నాము. ఏమంటున్నాడు ఇక్కడ? భావాతీతం అంటే భావములకు అతీతమైనటువంటిది చెప్పుకున్నాం కదా మనము. అంటే ఈ యొక్క వేదము, వేదాంతము, బ్రహ్మ విద్య, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు ఇవన్నిటినీ ఆపోసన బట్టి వాటిలో ఉన్నటువంటి యొక్క భావాన్ని తెలుసుకొని ఆ భావమునకు అతీతమైనటువంటి మరి అభావమైనటువంటి ఏ అచల పరిపూర్ణ పరభర అయితే ఉన్నదో దాన్ని తెలుసుకుంటే భావము అనేటువంటిది ఏమైపోతుంది అంటే అభావం అనేటువంటిది అవుతుందనేటువంటి భావనని మనకు అందించినటువంటి వారు శ్రీధర స్వామి. కాబట్టి అలాంటి భావములకు అతీతమై వ్యయము కాని బోధకు అంటే తరగనటువంటి బోధ, ఇది పరిపూర్ణ బోధ. మరి తరిగే బోధలు కూడా ఉన్నాయా అంటే ఈ తరిగే బోధలు అంటే మనం ఏమర్థం చేసుకోవాలంటే ఏ వస్తువు తరగనిది అని చెప్తున్నారో, ఏ వస్తువు సత్యమైనటువంటిది సనాతనమైనటువంటిది అని వేదాంతములో ఇతరులు చెబుతున్నారో అది పరిణామము చెందే వస్తువే కానీ పరిణామము చెందకుండా ఉండే అటువంటి వస్తువు కాదు. కాబట్టి దాన్ని వ్యయము కానటువంటి దాన్ని మనకు దీక్షితుల వారు తెలియజేస్తున్నాడు. అంటే ఇది పరిణామము చెందినటువంటిది, తనకు తానే స్వతసిద్ధమై సకల కాలములందు సర్వావస్థలయందు సర్వదేశములయందు మరి అది ములుగురుచ్చ సందు లేక నిండి నిబిడీకృతమై ఉన్నది. నేను చెప్పబోయేటువంటి పరిపూర్ణ బోధ అనేటువంటిది అది తరగనటువంటిది, వ్యయము కానటువంటి బోధ. కాబట్టి అలాంటి బోధని మనకు తెలియజేసినటువంటి మరి ఆ బోధకు కారణమైనటువంటి జ్ఞానముచే సుఖమునిచ్చు మరి అలాంటి బోధ చేత మనకు మరి మనందరికీ కూడా ఇలా ఆ యొక్క బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగన సాదృశ్యం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వదే సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురం తం నమామి అని మనకు గురుగీత చెప్పినట్లు అలాంటి సుఖాన్ని ఇచ్చేటువంటిది ఆ బ్రహ్మజ్ఞానం అనేటువంటిది, ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని తెలియజేసేటువంటి ఆ జ్ఞానమే అది సుఖమైనటువంటిది. కానీ మరి ఇహపరమైనటువంటి ఈ సుఖాలు కావు. మరి ఏది సుఖము అంటే అది నిత్యమైనటువంటిది, నిర్మలమైనటువంటిది, నిర్గుణమైనటువంటిది, నిరాకారమైనటువంటిదే. అది తెలుసుకుంటే నీకు సుఖము. కానీ మరి ఇవన్నీ కూడా దుఃఖదాయకమైనటువంటిది అనేటువంటి ఒక భావాన్ని మనకు. కాబట్టి సుఖజ్ఞానైక నిర్మలం, అందుకొరకు అలాంటి సుఖాన్ని ఇచ్చేటువంటి ఆ నిర్మలుడగు ఆ శ్రీధర స్వామికి నిత్యము మనము నమస్కారము చేస్తూ ఉన్నాము ఈ శ్లోకము ద్వారా. కాబట్టి అలాంటి ఈ భావములకు అతీతమైనటువంటి మరి వ్యయము కానటువంటి అలాంటి వ్యయము కానటువంటి బోధకు కారణమైనటువంటి ఆ జ్ఞానాన్ని అందించినటువంటి ఆ నిర్మలుడగు శ్రీ శ్రీధర స్వామికి నిత్యము మనము నమస్కరిస్తున్నాము, నమస్సుమాంజలు తెలియజేస్తున్నామని మనకు ఈ శ్లోకము ద్వారా తెలియజేస్తున్నాడు. మరి ఇంకా ఈ యొక్క వ్యయముగానటువంటిది నిధి అని చెప్పి కూడా మనకు మరి భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు ఒక శ్లోకము ఒక కంద పద్యములో కూడా చెప్పడం జరిగింది. దీని గురించి కూడా మనకు ఒక కందంలో రాయడం జరిగింది భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు. ఎందుకంటే ఈ యొక్క శ్రీధర స్వామి మొట్టమొదటి గురువు అని మనకు పండించినటువంటి ఈ పరిపూర్ణ బోధను పండించినటువంటి మహానుభావుడు మరి శ్రీధర స్వామి అయితే, ఆ యొక్క శ్రీధర స్వామి పండించినటువంటి ఈ పరిపూర్ణ బోధను మరి అచల గ్రంథముగా మనకు అందించినటువంటి వాళ్ళు శివరామ దీక్షితుల వారు. మరి ఆ శివరామ దీక్షితుల వారు అందించినటువంటి ఈ యొక్క పంటను పరిపూర్ణ బోధను ప్రచారం చేసేటువంటి మహానుభావుడే కందార్థముల ద్వారా శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల స్వామివారు. కాబట్టి మరి ఈ శ్రీధరుల స్వామి గురించి ఈ శ్లోకాలని మనకు అందించినటువంటి మహానుభావుడే ఇక్కడ శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల ప్రభు సార్వభౌములు. కాబట్టి మనకు ఈ అనుష్ఠ పరంపర ఈ యొక్క శివరామ దీక్షిత గురు పీఠాధికార సాంప్రదాయ పరంపర గురువులుగా ఈ శ్లోకాలని మనకు అందించినటువంటి మహానుభావుడు మరి భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు. మరి ఆ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు మరొక కందంలో ఏమంటున్నాడంటే, ఈ భావమునకు అతీతమైనటువంటిది, అది వ్యయం కానటువంటి తరగనటువంటి ఒక నిధి. మరి అలాంటి నిధిని మరి ఈ శ్రీధర స్వామి దీక్షితుల వారికి అందించినటువంటి మహానుభావుడు. కాబట్టి మరి అలాంటి దీక్షితుల వారిని ఆ శ్రీధర స్వామిని నేను ధ్యానిస్తున్నానని కందంలో చెప్తున్నాడు. ఏమనంటే, ఈక్షితి శివరామావ్యయ దీక్షితులకు బోధ చేసి దిద్దిన సౌమ్యాదక్షుని శ్రీధరమూర్తిని నిక్షేపముగా తలంచి నే వినుతింతు.
అని అంటున్నాడు. అంటే ఈ క్షితి అంటే ఈ భూమి మీద, ఈ ప్రపంచంలో ఈ శివరామ దీక్షితులు అనేటువంటి వారికి ఈ శివరామ దీక్షితుల వలననే ఈ బోధ వెలుగులోనికి వచ్చినది. మరి ఈ బోధ ఈ ప్రపంచంలోనికి వెలుగులోనికి వచ్చింది అని అంటే మరి ఈ వెలుగులో తీర్చిదిద్దినటువంటి సార్వభౌములు ఎవరిక్కడ అంటే ఆ దక్షు దిద్దిన దీక్షితులకు బోధ చేసి దిద్దిన సౌమ్య దక్షుని శ్రీధరమూర్తిని నిక్షేపముగా తలంచి నే వినుతింతున్ అంటున్నాడు. మరి అలాంటి శివరామ దీక్షితులకు బోధ చేసి ఆ దిద్దినటువంటి ఆ సౌమ్య దక్షుడు, మరి దక్ష కలిగినటువంటి వాడు శ్రీధరమూర్తి. ఆ శ్రీధరమూర్తిని నిక్షేపముగా తలంచి నే వినుతుంతున్ అంటున్నాడు. ఈ నిక్షేపం అంటే నిధి. మరి శివరామ దీక్షితుల వారికి, మరి శివరామ దీక్షితుల వారు మరి యొక్క ఉపనిషత్తులు, భగవద్గీతని 18 అధ్యాయాలు మరి కాశీ నుంచి కన్యాకుమారి వరకు, రామేశ్వరం వరకు ప్రయాణం చేసి ఈ యొక్క భగవద్గీత 18 అధ్యాయాలు పంఢరీపురములో మరి వారు ఆ భగవద్గీత 18 రోజులు, 18 అధ్యాయాలు 18 రోజులు అక్కడ సభ పెట్టి చెప్పుతుంటే అక్కడికి మన శ్రీధర స్వామి వెళ్ళినట్లు మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. కాబట్టి మరి అక్కడికి వెళ్ళి, ఎందుకంటే అతడు ఈ యొక్క మరి ఏ ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, ఏ భగవద్గీత, ఏ భారతము, మరి రామాయణము, ఇవన్నిటిని కూడా అపోసన బట్టి మరి వాటన్నిటిని కూడా సేకరించి వాటిలో ఉన్నటువంటి రహస్యాలను ఏవైతే ఉన్నాయో ఆ రహస్యాలను అంతా సేకరించి మరి ఆ రహస్యాలను సేకరించి ఎవరైతే మరి ఒక్కరు మహానుభావుడు పుట్టే ఉంటాడు, మరి అతనికి ఇవి అందించినట్లయితే ఈ లోక కళ్యాణం కొరకు అతడు ఈ లోకానికి అందించేటువంటి ఆ శిష్యుడు కావాలనేటువంటి ఒక సంకల్పంతో శ్రీధర స్వామి మరి ముదసలితనము అంటే 90 సంవత్సరాలు ఉంటాడని పెద్దల ఊహాచ. కాబట్టి మరి ఆ సమయంలో నలుగురు శిష్యులు తీసుకొని పోయి ఆ సభలో అక్కడ కూర్చుండబెట్టినప్పుడు 18 రోజులు 18 అధ్యాయాలు పూర్తి చేసినటువంటి శివరామ దీక్షితుల వారు ఒక శిష్యుడు పోయి ఆ శిష్యునికి ఒక చిన్న చిట్టి రాసి ఆ యొక్క శివరామ దీక్షితులకి ఇవ్వని చెప్తే శివరామ దీక్షితుల వారికి ఇస్తే అతడు ఈ యొక్క పండు ముసలైనటువంటి ముసలి వారి అతని దగ్గరికి వచ్చి, నాయన నీవు 18 రోజులు 18 అధ్యాయాలు పూర్తి చేసినావు భగవద్గీతని, నేను విన్నాను, చాలా సంతోషం స్వామి. కానీ మరి ఈ శ్లోకము ఒక భావన కొద్దిగా నాకు తెలియజేయండి అని ఆ ఉపనిషత్తులో ఉన్నటువంటి ఒక శాంతి ఉపనిషత్తులో ఉన్నటువంటి ఒక శ్లోకాన్ని చెప్తాడు. ఏమని? అదపూర్ణమిదపూర్ణం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఈ శ్లోకం భావన నాకు కొద్దిగా వివరించండి అని అడిగినప్పుడు శ్రీధర స్వామి శివరామ దీక్షితుల వారు చెప్తాడు, ఈ జగత్తంతా పూర్ణముగానే ప్రకాశిస్తున్నది. మరి జగత్తుకు కారణమైనటువంటి కారణ రూపమైనటువంటి ఆ పరమాత్మ కూడా, ఆ బ్రహ్మము కూడా అది పూర్ణముగా ప్రకాశింపబడుతున్నది. కాబట్టి జగత్తు ప్రకాశింపబడుతుంది, మరి ఆ యొక్క బ్రహ్మము కూడా ప్రకాశింపబడుతుంది పూర్ణంగానే. కాబట్టి ఆ యొక్క ఆ బ్రహ్మం అనేటువంటి పరిపూర్ణం యందు మరి జగత్ అనేటువంటిది తోచినటువంటిది. మరి ఇది ఎందుకు ఎలా అంటే రజ్జు సర్పము వలె తోచినది ఈ జగత్తు. మరి అది సత్యమైనటువంటిది, నిత్యమైనటువంటిది, నిరాకారమైనటువంటిది ఆ బ్రహ్మము అని చెప్పి దీక్షితుల వారు పూర్ణభావములో సమాధానం చెప్పడం జరుగుతుంది. అప్పుడు శ్రీధరుల వారు అంటాడు, నాయన ఇప్పుడు తోచబడింది ఇదంతా భ్రమ అంటున్నావు కదా, మరి పాము అది సర్పముగా తోచబడింది తాడే, కానీ తాడు పాముగా తోచబడింది భ్రమ వలన కలిగింది. అది మరి చీకటిలోన మరి ఆ పాము లేదా, అది పాము లేదంటున్నావు, అది భ్రమ వలన కలిగింది జగత్తు అని అంటున్నావు. మరి అక్కడ తాడు ఉంటేనే కదా నాయన ఇది తోచింది, ఆ తాడే లేకుంటే పామనే భ్రమ ఎవరికి ఉంది? కాబట్టి ఆ తాడనేటువంటి బ్రహ్మము ఏదైతే ఉన్నదో అది ఉంటేనే కదా ఇదంతా మనకు తోచబడేది, భ్రమ కలిగేది. మరి ఆ భ్రమకు కారణం ఇప్పుడు ఎవరు అంటే నేనే కదా. ఆ నేననేటువంటిదే ఆ తాడు బ్రహ్మము. మరి ఆ బ్రహ్మము తీసివేస్తే కదా నాయన ఆ భ్రమ లేకుండా పోయేది, మరి అది ఉన్నంత వరకు భ్రమ కలుగుతుంది కదా అని అంటాడు.
అంటే అతనికి అప్పుడు నేను ఈ కాశీ నుంచి కన్యాకుమారి నుంచి రామేశ్వరం వరకు ప్రబోధ చేస్తూ వస్తే అందరూ సన్మానాలు చేసినారు, కానీ ఈ ముసలోడు వల్ల నాకు తిక్కదిగే ప్రశ్న వేసిండు, నాకు గుండెల గుట్టుగా గొంతుకల గులిక రాయబడ్డట్టు అయిందని చెప్పి అతనికి కోపం వస్తుంది. కోపం వస్తే అతని దగ్గర అనుష్ఠానపరుడు కాబట్టి, సిద్ధపురుషుడు కాబట్టి అతనికి శక్తి పాత దీక్ష అనేటువంటిది, అందుకొరకు దీక్షితులు అనే అతనికి పేరు. ఈ శక్తిపాత దీక్ష అనేటువంటి ఒక శక్తి, మంత్రశక్తి అతని దగ్గర ఉంటుంది. అతనిని నాశనం చేయి, భస్మం చేయి అని పంపిస్తాడు. పంపిస్తే అతని ముంగటికి వస్తుంది అది, ఆ శక్తి. అతని ముంగ నిలబడితే అప్పుడు అంటాడు శ్రీధరుల వారు, నీవు శరీరము కలిగినటువంటి వారిని మరి చంపుతావా, శరీరం లేనటువంటి వారిని చంపుతావా అంటే శరీరం ఉన్నటువంటి వారిని చంపుతాను, మరి శరీరం లేనటువంటి నన్ను నీవేం చంపుతావు అన్నప్పుడు అతనిలో ఆ అశరీర స్వరూపాన్ని, ఎందుకంటే ఆయన అశరీరుడు కాబట్టి, మరి శ్రీధరమూర్తి అశరీర స్వరూపుడు కాబట్టి అతన్ని ఆ శక్తి ఏమి లేక ఏమి చేయలేక మరి అది లేకపోతుంది. కాబట్టి ఎప్పుడైతే తన శక్తి లేకపోయిందో మరి నేను దాసోహం అనక తప్పదు అని చెప్పి అప్పుడు శ్రీధరుల పాదములపై పడి మరి అప్పుడు ఆ యొక్క ఉపదేశాన్ని పొంది ఈ పరిపూర్ణ బోధ యొక్క రహస్యాలన్నింటినీ కూడా అప్పుడు శివరామ దీక్షితుల వారికి మరి అందజేసినటువంటి వారు మరి శ్రీధర స్మూర్తి. కాబట్టి బోధ రహస్యాలన్నీ కూడా ఏ ఏ రహస్యాలు అయితే ఉన్నాయో అక్కడక్కడక్కడ ఉన్నటువంటి రహస్యాలన్నింటినీ కూడా శివరామ దీక్షితుల వారికి చెప్పి అదప్పుడు తీర్చిదిద్దినటువంటి. కాబట్టి మరి ఆ విధముగా బోధ చేసి దిద్దిన సౌమ్యాదక్షుడు శ్రీధరమూర్తిని నేను నిక్షేపముగా తలంచి సేవింతున్ అని శివరామ దీక్షితుల వారు ఆ నిక్షేపం అనేటువంటి దాన్ని దీక్షితుల వారికి ఇస్తే దానిని అతడు మరి అచల గ్రంథముగా వ్రాసి మనకు ఈ ప్రపంచానికి నెగజల్లినటువంటి బోధ నెగజల్లినటువంటి మహానుభావుడు శ్రీధర మరి శివరామ దీక్షిత సిద్ధాంతం అనేటువంటిది ఇది ప్రపంచంలోనికి వెలుగు లోపటికి వచ్చినటువంటిది ఈ బోధ అనేటువంటి దాన్ని మనకు శ్రీధర స్వామి గురించి ఈ శ్లోక భావము తెలియజేస్తుంది. కాబట్టి మరి ఈ శ్లోకభావం ఇంతటితో ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై.